Tenali three town police station పరిధిలో నేరాల నియంత్రణకు పోలీస్ శాఖ వారు విజిట్తో పాటు పల్లె నిద్రను చేపడుతోంది. దీనిలో భాగంగా సోమవారం రాత్రి three town C I Ramesh Babu, S I Sheikh Karimulla సమాజంలో జరుగుతున్న నేరాలు, సైబర్ క్రైమ్ పై ప్రజలకు అవగాహన కల్పించారు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ రమేష్ బాబు నేతృత్వంలో వార్డు విజిట్తో పాటు పల్లె నిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు నేరాల బారిన పడకుండా, సైబర్ క్రైమ్ కి గురికాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకి అవగాహన కల్పించారు. పోలీస్ శాఖ చేపట్టే పల్లె నిద్ర కార్యక్రమం వలన ప్రజలు తమ సమస్యలను నేరుగా తెలియజేసే అవకాశం ఉంటుందని, కొన్ని సమస్యలు అప్పటికప్పుడు పరిష్కారం జరిగినా మరికొన్ని సమస్యలు ఒకటి రెండు రోజుల వ్యవధిలో పరిష్కరించడానికి దోహదపడుతుందన్నారు. అంతేకాకుండా నేరాలు ఎలా జరుగుతున్నాయి, నేరాల బారిన పడకుండా ఎలా జాగ్రత్త పడాలి, పోలీస్ శాఖ ఎటువంటి రక్షణ చర్యలు తీసుకుంటుంది అనే విషయాలపై ప్రజలకి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ షేక్ కరీముల్లా పలు విషయాలు తెలియజేశారు. కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వన్ డబల్ జీరో కని కొడితే పోలీస్ వాళ్ళు నేరు కాలు మా దగ్గరికి వెళ్తుంది. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ మీరు ఎక్కడ ఉంటారమ్మా అనేది అడుగుతారు. కంట్రోల్ రూమ్ వాళ్ళు అడుగుతారు, మీరు ఎక్కడ ఉంటారంటే మేము కబేలా వంతెన దగ్గర పలానా చోట ఉంటాము, లేదు బ్రాంచ్ స్కూల్ దగ్గర, లేకపోతే మారిస్పేటలో పలానా లైను, లేకపోతే అప్పలస్వామి గుడి అనేది మీరు చెప్తారు. ఆ లొకేషన్ చెప్పంగానే మా దగ్గరకు వచ్చేస్తుంది కాలు. మేము మా ఉన్న కానిస్టేబుల్ స్టేషన్లు ఉంటారు, వాళ్ళు ఒక మనిషికి అప్పచెప్తారు, నువ్వు పలానా చోట గొడవ జరుగుతుంటే ఫోన్ అనగానే విత్ ఇన్ ఐదు నుంచి ఇరవై నిమిషాల లోపల వచ్చేస్తారు. ఎక్కువ తక్కువ సమయం ఐదు నిమిషాలు అంటే పది నిమిషాలు అనుకోండి, పది నుంచి ఇరవై నిమిషాల సమయాలు మీ దగ్గరకు వచ్చేసి విషయం ఏందనేది కనుక్కోండి. ముందు మేము సరి చేయాల్సింది అయితే అక్కడే సరి చేయాల్సింది అయితే సరి చేసిపోతాం, లేదు కొద్దిగా హడావుడి ఉందనుకోండి ఇంకా మా పోలీసు వాళ్ళని ఇంకా మిగతా వాళ్ళని కూడా పంపించి అవి సరి చేస్తాం. లేదు ఇక్కడ సరి చేయాల్సింది కాదు పోలీస్ స్టేషన్ రావాల్సి వచ్చిందంటే మీకు ఇన్ఫార్మ్ చేసి పోలీస్ స్టేషన్ రండి, మేము మాట్లాడి సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ మాట్లాడతారంటారు, ఆ పని చేస్తాం. ఓకేనా? ఇవి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. నేను సైబర్ క్రైమ్స్ గురించి చెప్పాను, అలానే హండ్రెడ్ డైల్ గురించి చెప్పాను, అలానే వన్ వన్ టూ కాల్ గురించి చెప్పాను. ఏ లేవు మీకు ఫోన్ తీసుకోవడం వన్ వన్ టూ కొడితే చాలు, ఆటోమేటిక్ మాకు వచ్చేస్తుంది విషయం. అనవసరంగా చిన్నదాని పెద్దానికి చేసినా కూడా దానికి విలువ ఉండదు. మళ్ళీ అవసరమైతేనే మనం కాల్ చేయాలి. అలా మీరు ఆ తీసుకొని ఆ ఇన్ఫర్మేషను మాకు పాస్ ఆన్ చేసుకొని మేము మీకు.
కొంచెం టైం టేకెన్ ప్రాసెస్, కొంచెం టైం పట్టిద్ది. అలాంటివి పై అధికారుల దృష్టిలో పెడతాం. కొన్ని పిటిషన్లు రెండు మూడు డిపార్ట్మెంట్లతో సంబంధం ఉంటాయి. అవి మేము లిఖితపూర్వకంగా వాళ్ళకు లెటర్ పెడతాం, ఇదిగో ఈ వార్డులో ఈ సమస్యలు ఉన్నాయి, మీ మీరు పెట్టలేరు లెటర్లు, మాకు అంత నాలెడ్జ్ లేదు సార్ అనొచ్చు. మీ తరఫున మీ సమస్యని మా అధికారులు వాళ్ళకు లెటర్ పెట్టి ఆ సమస్యని త్వరితగతంగా ఎంత సాధ్యమైనంత వరకు ఎంతవరకు చేయగలమో అంతవరకు సాల్వ్ చేయడానికి చేస్తాం.
మూడోది, ఇక్కడున్న సమస్యలు మీరు చెప్పకపోయినా మా నోటీసులు ఉన్నాయి. సార్ చెప్పారు గాంజా అని చెప్పి, దానివల్ల ఎంత కుటుంబం వ్యవస్థ నాశనం అవుతుంది, పిల్లల భవిష్యత్తు ఎలా సర్వనాశనం అవుతుంది అనేది నాకు మాకంటే కూడా తల్లిదండ్రులుగా మీకే బాగా తెలుసు. ఎంతమంది తల్లులు ఏడుస్తా మా కొడుకు కొడుతున్నాడు సార్ తాగి, అది గాంజానా మంద అనేది తర్వాత సంగతి. విశేషణ జ్ఞానం కోల్పోతున్నారు వాళ్ళు. తల్లి పెళ్ళం ఎవరనేది కూడా తెలియదు. వాడికి కావాల్సింది డబ్బు, డబ్బుతో గాంజా కొనుక్కోవాలి.